కొరకు రాజు చిరకాలము జీవించాలి. కొట్టండి చప్పట్లు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. రాజు చిరంజీవి అగునుగాక అని పిలిచాడు. వెంటనే ఎవరక్కడ అన్నాడు. వచ్చారు. ఎవరు? దానియేలు బయటికి తీసేయండి అన్నాడు. వెంటనే బయటికి తీసేశారు. దేవునికి స్తోత్రం. అతని మీద లేనిపోని నిందలు మోపిన వాళ్ళు అందరిని తీసుకురండి అన్నారు. అందరిని తీసుకొచ్చి దాంట్లో పడేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, నిషేధించాలి అని అనుకుంటే దేవుడే వారి పక్కన నిలబడతాడు. అలాగనే యేసు ప్రభు ఇప్పటికి 2024 సంవత్సరాల క్రితం కన్యమరి గర్భమున కుమారునిగా జన్మించాడు. 33 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యములు, సూచకలు ఆయన చేశాడు. చనిపోయిన వారిని బ్రతికించాడు. మరణకరమైన వ్యాధుల నుండి విడుదల కలిగించాడు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచాడు. నీటి మీద నడిచాడు. ఎన్నో మహత్తరమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. పరలోక సువార్తను భూలోకానికి తీసుకొచ్చాడు. చప్పట్లు కొడుతూ హల్లెలూయా. పరలోక రాజ్యము సమీపించుచున్నది కనుక మారు మనసు పొంది సువార్తను నమ్ముడని ఆయన బోధించాడు.